హలో అందరికీ, kadai chicken curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత 4 లవంగాలు, 2 యాలకులు, ఒక దాల్చిన చెక్క, షాజీరా, ఒక బిర్యానీ ఆకు, ఆ తర్వాత పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందే కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఆనియన్స్ వేగిపోయినాయి కదండి. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడైతే మనము కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుందాము. మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకుంటున్నానండి. ఇలా చికెన్ ముక్కలు వేసిన తర్వాత బాగా ఒకసారి వేయించుకోవాలన్నమాట. ఇలా అంతా బాగా వేగాలండి. అసలు ఈ kadai chicken కర్రీలో మనం వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. చికెన్లో నుంచే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ ద్వారానే చికెన్ అంతా ఉడికిపోతుందన్నమాట. ఇందులోనే కొద్దిగా కల్లుప్పు వేసుకున్నాము. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనము ముందే కట్ చేసుకున్న చిన్న సైజ్ టమోటా అయితే వేసుకుంటున్నామండి. ఈ టమోటా ముక్కలు కూడా బాగా వేగాలన్నమాట. ఈ చికెన్కి టమోటా ముక్కలు అంతా బాగా పట్టాలి. టమోటా ముక్కలు బాగా మగ్గిపోవాలండి. అసలు టమోటా ఎక్కడ కనపడకూడదు. ఇప్పుడు మనము మూత పెట్టి మగ్గించుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీద్దాం. చూడండి, చికెన్లో నుంచి వాటర్ అయితే వస్తుంది కదా. అసలు ఈ వాటర్ అంతా బాగా చికెన్ అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇలా మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూత తీసుకొని ఒకసారి చూద్దాము. మూత మధ్య మధ్యలో తీసి చూస్తూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. మనం ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి అయితే వేసుకుందాము. అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాము. ఇది కూడా ఒకసారి బాగా వేయించుకోవాలండి. చికెన్ ముక్కలకి కారం పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా అంతా బాగా పట్టే విధంగా చికెన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలండి. వదిలేసిన తర్వాత చికెన్ కర్రీ అయితే ఇలా అయితే రెడీ అవుతుంది. చూడండి, ఆయిల్ అయితే బాగా రిలీజ్ అయింది కదా. ఆల్మోస్ట్ మన చికెన్ కర్రీ కూడా అయిపోవచ్చింది. ఫైనల్గా కొద్దిగా మనము కొత్తిమీర అయితే వేసుకుందాము. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇలా ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. అసలు ఈ kadai chicken curry అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్లో కానీ, రోటీస్లోకి, పుల్కాల్లోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలానే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.